నమస్తే, welcome to our channel. నేను నరేష్. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ భైరవదేవ్ సనిగిల గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం sir.
Bhairavadev Astro numerologist.
చెప్పండి. Yeah sir.
So మీరు చాలా ఇంటర్వ్యూలు చేశారు.
ఓకే.
సో ముఖ్యంగా చాలామందికి సంఖ్యాపరంగా న్యూమరాలజిస్ట్ అంటే సంఖ్యాపరంగా రకరకాల డౌట్స్ ఉంటాయి.
అవునండి.
సో చాలామందికి గత వీడియోలో మూడు నాలుగు నెంబర్లో తేదీల్లో పుట్టిన పిల్లలకు జాతకరీత్యా ఎలా ఉంటుంది అంటే న్యూమరాలజీ ప్రకారంగా, నార్మల్గా జాతకం పక్కన పెట్టేస్తే న్యూమరాలజీ ప్రకారంగా ఎలా ఉంటుంది?
హ్మ్. ఓకే.
మూడు నాలుగు అంటే మనకి మూడు వస్తుంది, అలాగే పన్నెండు ఇరవై ఒకటి. సో
ప్రజెంట్ అయితే ఇప్పుడు మనం అంటే థర్డ్ నంబర్‌లో పుట్టిన వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ కానీ, వాళ్ళు అంటే వాళ్ళ యొక్క క్యారెక్టరిస్టిక్స్, అలాగే వాళ్ళ యొక్క హెల్త్, వాళ్ళ కెరియరు, వాళ్ళ lucky numbers, lucky days, అలాగే వాళ్ళు మ్యారేజ్ కంపాటబిలిటీ అంటే వాళ్ళు ఏ ఏ నంబర్‌లో ఏ నంబర్‌లో పుట్టిన వాళ్ళని మ్యారేజ్ చేసుకుంటే వాళ్ళకి ఏ విధంగా కలిసి వస్తదనేది గురించి మనం తెలుసుకుందాం.
ఓకే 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 ఏ ఏ number వ్యక్తితో ఓకే, చెప్పండి.
హ్మ్. అంటే జనరల్‌గా ఏంటంటే అండి మనకు అంటే ఈ లక్ మూడో నంబర్‌లో పుట్టిన వ్యక్తులు ఎలా అంటే ఈ నంబర్‌కి అధిపతి అని గురువు అనమాట.
గురువు.
అంటే మనం నేను ఆస్ట్రాలజీ కూడా చూస్తాను. ఆస్ట్రాలజీ ప్రకారం మనం చూసుకున్నట్లయితే గురువు అని గురువు ఏంటంటే చాలా ఆహ్, మంచి అంటే బాగా లక్కీ లక్కీ నం లక్కీ ఆహ్, నంబర్‌లో ఏదైతే పు పుట్టారంటారో అది మూడో నంబర్ పీపుల్. ఈ గు దీనికి గురువు అధిపతి అనమాట. ఈ ఆస్ట్రాలజీ చార్ట్ ప్రకారం గురువు ఏంటంటే ధనుసు రాశికి, మీన రాశికి అధిపతి అనమాట. సాధారణంగా వీళ్ళు ఈ మూడో నంబర్ పీపుల్ బాగా లక్కీ పర్సన్స్.
ఓకే.
గురువు ఏంటంటే ఇవ్వడమే తప్ప తీసుకునేది ఏమి ఉండదనమాట. అంటే, అంటే వీళ్ళు సపోజ్ ఇప్పుడు ఏదైనా ఒక ఉద్యోగం చేసినా, ఒక వ్యాపారం చేసినా, ఒక కెరియర్‌లో గాని వీళ్ళేంటంటే కొంచెం కష్టపడ్డారనుకోండి, వీళ్ళకి లక్ అనేది ఎక్కువ వస్తది. సపోజ్ ఇప్పుడు ఒక ఫిఫ్టీ పర్సెంట్ కష్టపడినా రిజల్ట్ అనేది వీళ్ళకి బాగా వస్తుంటదనమాట.
ఓకే.
వీళ్ళేంటంటే బాగా ఇండిపెండెంట్‌గా ఉంటారు. హైలీ ఇండిపెండెంట్ ఉంటారు. బాగా నాలెడ్జిబుల్ పర్సన్స్.
ఓకే.
వీళ్ళు చూసుకున్నట్లయితే వీళ్ళకి బాగా నాలెడ్జ్ ఉంటుంది. అలాగే వీళ్ళేంటంటే జనరల్‌గా వీళ్ళు ఏదైనా కెరియర్ స్టార్ట్ చేశారనుకోండి, ఆ కెరియర్‌లో ఎక్కువ అంటే ఎ ముందుకెళ్ళడానికి ఎక్కువ బాగా ప్రయత్నం చేస్తారు. సపోజ్ ఎవరైనా వీళ్ళకు ఆహ్, ఎవరైనా వీళ్ళని కష్టాల్లో ఉండి వీళ్ళని కలిసారనుకోండి, అంటే వీళ్ళు బాగా సలహాలు ఇస్తారనమాట. అంటే ప్రాబ్లమ్‌ని బాగా సాల్వ్ చేయగలుగుతారు.
ఓకే.
అంటే ఇప్పుడు ఏదైనా ఒక సమస్య వచ్చిందని సపోజ్ మీరున్నారు, మీ ఫ్రెండ్ థర్డ్ నంబర్‌లో పుట్టారు. ఆయన ఆయన బాగా ఆహ్, నాలెడ్జిబుల్ పర్సన్ అయి ఉంటాడు.
ఓకే.
వా మీరు ఏదైనా సలహా ఉందని ఆహ్, సమస్య వచ్చిందని చెప్పి ఆయన దగ్గరికెళ్లారనుకోండి, ఆయన బ- ఆ ప్రాబ్లానికి తగిన సొల్యూషన్ ఇచ్చేసి దాన్ని సాల్వ్ చేస్తారనమాట.
ఓకే.
అంటే బాగా నాలెడ్జ్ ఉంటది వీళ్ళకి.
ఓకే.
ఇంకోటేంటంటే వీళ్ళు బాగా ఇండిపెండెంట్గా ఉంటారు. ఏదైనా సపోజ్ ఎవరైనా ఒకటి చెప్పారనుకోండి, అది బాగా వింటున్నట్టే ఉంటారు కానీ వీళ్ళు దాన్ని వినరు. వీళ్ళకి నచ్చిన విధంగా వీళ్ళు పనులు చేసుకుంటూ వెళ్తారు, కానీ దాంట్లో సక్సెస్ అవుతారు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఈ గురువు గురువు ఏంటంటే ఫైనాన్షియల్ ప్లానెట్ అనమాట. వీళ్ళు ఫైనాన్షియల్గా ఎలా ఉంటారంటే చిన్నప్పటి నుంచి ఏదైనా ఒక తక్కువ ఉద్యోగంతో స్టార్ట్ అయ్యారనుకోండి, తక్కువ ఉద్యోగంతో స్టార్ట్ అయితే అంటే రెండు వేల ఐదు వందలు మూడు వేలు ఇట్లా వచ్చినప్పుడు ఉద్యోగం నుంచి స్టార్ట్ అయిపోయేసి వాళ్ళు ఏంటంటే ఉన్నతంగా ఎక్కువ పై స్థాయికి వెళ్తారనమాట. ఒక లీడర్స్గా పై స్థాయికి వెళ్ళిపోతారు. వీళ్ళకి ఏంటంటే వీళ్ళు మనీని బాగా ఈజీగా ఖర్చు ఖర్చు పెడతారు. అలాగే ఆ మనీని బాగా కూడా సంపాదిస్తారనమాట.
ఓకే.
అంటే వీళ్ళకు ఫైనాన్షియల్ పరంగా కూడా ఒక మంచి అవగాహన ఉంటుంది. అంటే ఇంకోటి ఏంటంటే వీళ్ళు జనరల్గా ఏదైనా ఒకటి సాధించారనుకోండి, ఆ సాధించిన దాన్ని ప్రపంచం మొత్తానికి చెప్పేస్తారు. చిన్నప్పుడు ఒక ఒక పిల్లాడు ఉన్నాడు అనుకోండి, ఆ పిల్లాడికి బాగా మంచి మార్కులు వచ్చాయి, తను చదువుకున్న చదువులో మంచి మార్కులు వచ్చాయనుకోండి, ఆ మార్కుల్ని వీళ్ళ తల్లిదండ్రులకి, వీళ్ళ అమ్మకి, నాన్నకి, ఇరు ఇరు ఇరుగు పొరుగు వాళ్ళకి, వీళ్ళ బంధువులకి అందరికీ చెప్పేస్తారనమాట. అంటే నాకు ఇన్ని మార్కులు వచ్చాయి, ఇన్ని వచ్చాయని చెప్పేసి వీళ్ళ వీళ్ళ యొక్క గొప్పని ప్రపంచం మొత్తానికి చాటి చెప్తారు. అలాగే వీళ్ళేంటంటే జనరల్గా వీళ్ళ కుటుంబ సభ్యులతో ఎక్కువ టైం గడుపుతారు, కుటుంబ సభ్యులకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఇంకో ఇంకోటి మనం చెప్పుకునేది ఏంటంటే వీళ్ళు జనరల్గా ఈ థర్డ్ నెంబర్ పీపుల్ ఎలా ఉంటారంటే, అంటే వాళ్ళ కెరియర్లో కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, కష్టపడేది తక్కువ ఉంటుంది కానీ రిజల్ట్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. ఇది వీళ్ళ యొక్క క్యారెక్టరిస్టిక్స్ మనం చూసుకున్నట్లయితే. ఇంకా నెక్స్ట్ మనం ఏంటంటే వీళ్ళ యొక్క కెరియర్ మనం తీసుకున్నట్లయితే వీళ్ళు కెరియర్లో ఎక్కువ ఉన్నత పై స్థాయికి వెళ్తారు. ఎందుకంటే వీళ్ళు నాలెడ్జబుల్ పర్సన్స్ కాబట్టి పై స్థాయికి వెళ్తారు. జనరల్గా వీళ్ళు ఎలా ఎలా ఉంటారంటే బ్యాంకింగ్ అండ్ ఫైనాన్షియల్ రంగాల్లో ఉంటారు, అలాగే సినిమా రంగాల్లో కూడా ఉంటారు వీళ్ళు. తర్వాత ఏంటంటే గవర్నమెంట్ రిలేటెడ్ దాంట్లో క్రీడాకారులుగా ఉంటారు. ఎక్కువ మనం చూసుకున్నట్లయితే వీళ్ళు బ్యాంకింగ్ అండ్ ఫైనాన్షియల్ రంగాల్లో టీచర్స్ అండ్ ప్రొఫెసర్స్గా ప్లస్ క్రీడాకారులుగా సిక్స్టీ పర్సెంట్ ఉంటే రిమైనింగ్ ఫార్టీ పర్సెంట్ మిగతా ఉద్యోగాల్లో ఉంటారనమాట.
ఓకే.
ఎక్కువ ఏంటంటే నాకు తెలిసిన ఆ ఉద్యోగం లేకుండా ఉన్నా కానీ అంటే వీళ్ళు రాజకీయాలుగా కూడా రాణించగలుగుతారు.
అంటే ఉద్యోగం లేకుండా కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, అంటే ఏజ్ అవుతున్నా కూడా మీరు అన్నట్టు ఇప్పుడు మంత్తో సంబంధం ఉండదు, ముప్పై అంటే త్రీ డిజిట్ రావాలి.
ఆ ఏజ్ అవుతున్నా కానీ అవి త్రీ అంటే ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు త్రీ నెంబర్ అంటే వీళ్ళ డేటు త్రీ అవ్వచ్చు, లేదంటే వీళ్ళ డెస్టినీ నెంబర్ కూడా త్రీ అవ్వచ్చు.
అంటే అలా కాకుండా ఓన్లీ డేట్ త్రీ ఉంటే
డేట్ త్రీ ఉన్నా కానీ ఇలాంటి క్యారెక్టరిస్టిక్స్ మెయిన్ ఉంటాయి.
ఓకే. మా ఫ్రెండ్ ఉన్నాడు శైలేందర్ అని చెప్పేసి, మీకు కాల్ చేయమంటే చేస్తాను.
ఓకే. వా
బీటెక్ అయిపోయి చాలా రోజులు అయింది. సో మధ్యలో నాన్ IT కంపెనీలో చేసినాడు, ఎంఎన్సీలో చేసినాడు, ప్రస్తుతం ఖాళీగా ఉంటున్నాడు.
ఓకే. వాళ్ళు అతనికి చెప్పండి మీరు. తనేంటంటే ఇప్పుడు ఆహ్, ఆహ్, అది కాకోకుండా ఏదైనా బ్యాంకింగ్ రిలేటెడ్‌లో గాని, అంటే వీళ్ళేంటంటే సలహాదారులు గదా!
ఓకే.
వీళ్ళకి నాలెడ్జ్ ఉంటుంది. ఇప్పుడు బ్యాంకింగ్ అండ్ ఫైనాన్షియల్ రంగాల్లో చాలామంది ఉన్నారు. వాళ్ళేంటంటే సేల్స్ అండ్ మార్కెటింగ్‌లో ఉంటారు. వీళ్ళే వీళ్ళేంటంటే ఆహ్, సొసైటీకి సర్వీస్ చేస్తారు, అంటే సలహాలు ఇస్తారు. ఇప్పుడు ఒక ఫైనాన్స్ రంగాల్లో ఉన్నారనుకోండి, వాళ్ళకి వచ్చే మనీని ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, దేంట్లో పెడితే బాగా డబ్బులు వస్తాయి, ఏ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంటే ఎక్కువ రిటర్న్స్ వస్తాయి, బ్రోకరేజ్లో డి మామూలుగా వీళ్ళు ఉంటారు బ్రోకరేజ్లో, స్టాక్ మార్కెట్లో ఎలాంటి స్టాక్ మార్కెట్ నిఫ్టీలోనా లేకపోతే డెట్ ఫండ్లో పెడితే బాగుంటుందా, సో ఇలాగా మంచి సలహాలు చెప్పే వాళ్ళు బ్యాంకింగ్ అండ్ ఫైనాన్స్ రంగాల్లో ఉంటారు. అలాగే ముఖ్యంగా టీచర్స్ అండ్ ప్రొఫెసర్స్లో కూడా ఎక్కువ మంది ఉంటారు ఈ మూడు నెంబర్లు పుట్టిన వాళ్ళు. ఇంకా క్రీడాకారుల్లో కూడా చాలా మంది ఉంటారు. యువరాజ్ సింగ్, తర్వాత రైనా, వీళ్ళందరూ కూడా మంచి మూడో నెంబర్లో పుట్టిన వాళ్ళే. వీళ్ళు క్రీడాకారుల్లో కూడా బాగా రాణించగలుగుతారు అనమాట. ఇంకా అలాగే చూసుకున్నట్లయితే డాక్టర్స్గా కూడా చాలా మంది ఉన్నారు. వృత్తి మామూలుగా ప్రొఫెసర్స్గా, డాక్టర్స్గా మంచి మంచి డాక్టర్స్లే మంచి మంచి గైనకాలజిస్ట్ ప్రొఫెసర్స్గా కూడా ఉంటారనమాట. అంటే డాక్టర్స్ డాక్టర్లు ఎలా అంటే వీళ్ళు టీచింగ్ వేలో ఉంటారు. అంటే వీళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారంటే పది మందికి సలహాలు ఇచ్చే వాళ్ళ వారిలాగా ఉంటారనమాట. అంటే నాలెడ్జ్ ఉన్న పీపుల్స్ ఎలా ఉంటారంటే వీళ్ళు ఆ పనిని బాగా నేర్చుకొని పది మందికి నాలెడ్జ్ ఇచ్చే పీపుల్ లాగా డాక్టర్స్గా కూడా ఉంటారనమాట. ఇంకా తర్వాత మనం వీళ్ళకి యొక్క హెల్త్ మనం చూసుకున్నట్లయితే వీళ్ళు ఏంటంటే ఎక్కువ ఫ్యాట్గా ఉంటారు. అంటే ఎక్కువ లావు. గురువు ఏంటంటే బాగా కొవ్వు పదార్థాలని, ఆయిల్ పదార్థాలని ఎక్కువ ఇష్టపడతారు అనమాట. సో వీళ్ళు ఏంటంటే వాటికి ఎక్కువ ఇదైపోయేసి ఫ్యాట్గా అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. ఎక్కువ హైటు ఫ్యాట్గా ఉంటారు. సో వీళ్ళు ఏంటంటే మామూలుగా కొంచెం గురువు వాళ్ళ చాట్లో ఏదైనా వక్రించాడు అనుకోండి, వీళ్ళకు శ్వాసకోశ సమస్యలు వస్తాయి. అలాగే ఇంకోటి ఏంటంటే డయాబెటిక్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో వీళ్ళకి వీళ్ళు ఏంటంటే ఈ శ్వాసకోశ సమస్యలకి గురించి డయాబెటిక్ రాకోకుండా కొంచెం వెయిట్ లాస్ అయ్యేలాగా ట్రీట్ చేసుకోవాలన్నమాట.
ఓకే ఓకే.
ఇంకోటి మనం వీళ్ళ యొక్క lucky numbers మనం తీసుకున్నాం అనుకోండి, వీళ్ళకి ఒకటో నెంబర్ బాగా కలిసి వస్తుంది, అలాగే తొమ్మిదో నెంబరు బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనకు ఆస్ట్రాలజీ ప్రకారం మనం చూసుకున్నట్లయితే గురుపాలిత లగ్నాలు, శనిపాలిత లగ్నాలు అని ఉంటాయి. గురుపాలిత లగ్నాలు వచ్చేసి మనకు గురువు, కుజుడు, రవి, కేతువు వీళ్ళని తీసుకుంటాం. శనిపాలిత లగ్నాల్లో మనం తీసుకున్నట్లయితే శని, రాహువు, అలాగే బుధుడు, శుక్రుడు వీళ్ళని తీసుకుంటాం అనమాట. సో వీళ్ళకి ఏంటంటే ఇతను మూడో నెంబర్ అంటే గురువు కాబట్టి వీళ్ళకి ఒకటో నెంబరు, తొమ్మిదో నెంబరు బాగా కలిసి వస్తుంది. lucky కలర్ మనం తీసుకున్నట్లయితే ఎల్లో అండ్ ఆరెంజ్ కలర్ వీళ్ళకి బాగా సెట్ అవుతుంది అనమాట. అలాగే lucky డేస్ని తీసుకున్నా కానీ వీళ్ళకి తొమ్మిది, ఇరవై ఏడు, పద్దెనిమిది వీళ్ళకు ఈ డేస్లో ఏదైనా వీళ్ళు ముఖ్యమైన పనులు చేయాలనుకున్నా కానీ, ఏదైనా ముఖ్యమైన కార్యక్రమాలు స్టార్ట్ చేయాలనుకుంటే ఈ డేట్లో వీళ్ళు స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. మూడు కానీ, తొమ్మిది కానీ, ఇరవై ఏడు కానీ, పద్దెనిమిది కానీ ఈ డేట్లో స్టార్ట్ చేసుకోవచ్చు. అలాగే వీళ్ళకు ముఖ్యమైన lucky రోజులు మనం చూసుకున్నట్లయితే గురువారము, మంగళవారము, ఆదివారము వీళ్ళకు బాగా కలిసి వస్తుంది. ఇంకోటి మనం వీళ్ళకు మ్యారేజ్ కంపాటబిలిటీ చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలామంది మూడో నెంబర్లో పుట్టిన వాళ్ళను ఏ ఏదో ఏ ఏ ఎయిట్లో పుట్టిన ఏ సెవెన్లో పుట్టిన వాళ్ళను, లేకపోతే ఏ ఫైవ్లో పుట్టిన వాళ్ళను, సిక్స్లో పుట్టిన వాళ్ళను మ్యారేజ్ చేసుకున్నారనుకోండి, వీళ్ళకి ఏంటంటే అంత కంపాటబిలిటీ ఉండదన్నమాట. ఈ మూడులో పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా ఒకటిలో పుట్టిన వాళ్ళను కానీ, రెండులో పుట్టిన వాళ్ళను కానీ, తొమ్మిదిలో పుట్టిన వాళ్ళను కానీ, ఎనిమిదిలో పుట్టిన వాళ్ళను కానీ మ్యారేజ్ చేసుకుంటే వీళ్ళ లైఫ్ చాలా చాలా బాగుంటుంది.
ఓకే,
వీళ్ళు ఏంటంటే గొప్ప వ్యక్తులు అండి వీళ్ళు. సో ఈ ఇలాంటి గొప్ప వ్యక్తులు మనకు మ్యారేజ్ కంపాటబిలిటీలో కరెక్ట్గా రాలేదనుకోండి, వీళ్ళ ఎదుగుదలకి ఇబ్బంది అవుతుంది అనమాట. ముఖ్యంగా ఏంటంటే ఇవన్నీ చెప్పుకున్నా కానీ వీళ్ళు ఇప్పుడు మూడో నెంబర్లో పుట్టారు, మనం లక్కీ పర్సన్ పర్సన్స్ అంటున్నాం. కానీ వాళ్ళ యొక్క పేరు ఏదైతే ఉందో వాళ్ళ యొక్క పేరు మూడులో కానీ, తొమ్మిదిలో కానీ, ఒకటిలో కానీ లేనట్టయితే వీళ్ళకి ఇవన్నీ ఏమి వర్తించవు. ఖచ్చితంగా వాళ్ళు కష్టాలు అనుభవిస్తుంటారు. ఇప్పుడు మీ ఫ్రెండ్ ఎవరైతే చెప్పారో వాళ్ళ పేరు ఏ నెంబర్లో ఉందో కనుక్కోండి. అలాగే వాళ్ళ యొక్క డెస్టినీ నెంబర్ ఏమైందో కనుక్కోండి. సపోజ్ ఇప్పుడు ఒకటిలో పుట్టి మూడులో పుట్టారు, వాళ్ళ యొక్క డెస్టినీ నెంబర్ ఆరు వచ్చింది అనుకోండి, వాళ్ళకి అంతగా ఉండదు, అంతా కలిసి రాదు. వాళ్ళ యొక్క డెస్టినీ నెంబరు తొమ్మిది వచ్చింది అనుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది, వాళ్ళకి రాసిస్తాను. అలాగే వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క డెస్టినీ నెంబర్ ఒకటి వచ్చింది ఒకటి వస్తే ఇంకా చాలా బాగుంటుంది. సో ఇట్లా ఎయిట్ వచ్చినా కానీ చాలా బాగుంటుంది అనమాట. సో వాళ్ళ వాళ్ళ డెస్టినీ నెంబర్ కూడా మనం చూసుకోవాలి. నేను నా దగ్గరికి చాలా మంది క్లయింట్స్ వస్తారండి. నేనేంటంటే శనివారం ఆదివారము ఇవే నేను చూస్తూ ఉంటాను. చాలా మంది వచ్చే వస్తారు. ఈ మూడులో పుట్టిన వాళ్ళకి నేను చిన్నపిల్లలకి చాలా బాగా పేరు పెట్టాను. వాళ్ళు ఇప్పుడు చాలా బాగా చాలా బాగా చదువుకున్నారు. వీళ్ళు ఏంటంటే ఇంకోటి నేను చెప్పలేదు, చదువుకున్నారు.
చదువుకున్నారు కూడా.
ఇంకోటి ఏంటంటే ఈ చిన్నపిల్లలు చిన్నప్పుడు మూడులో పుట్టిన వాళ్ళు చాలా మొండిగా ఉంటారు, ఆరగెంట్గా ఉంటారు. అంటే పెద్దలు చెప్పిన వాళ్ళ పేరెంట్స్ చెప్పిన మాట వినరు అనమాట. ఇలాంటి వాళ్ళకి ఏంటంటే మనం చూసి పేరు కూడా వీళ్ళకి ఒకటో నెంబర్లో కానీ తొమ్మిదో నెంబర్లో కానీ మంచిగా పెట్టామనుకోండి, వీళ్ళు ఉన్నత స్థాయికి వెళ్తారండి. ఇప్పుడు ఏదైనా సరే ఇప్పుడు మనం పేరును బట్టే మనం పిలుస్తామండి. మీరైనా నేనైనా ఏమైనా దేవుడైనా సరే మనం పేరును బట్టే కదా పిలుస్తాం. ఆ పేరు అనేది బాగలేకపోతే మన లైఫ్ అనేది బాగుండదు నా దృష్టిలో. ఎందుకంటే యాజ్ ఏ న్యూమరాలజిస్ట్గా నేను ఇవన్నీ నేను ఎంతో రీసెర్చ్ చేశాను, అనలైజ్ చేశాను కాబట్టి చెప్తున్నా. వీళ్ళు ఏంటంటే ఈ మూడులో పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా నేమ్ కరెక్షన్ అనేది చూసుకోండి. అంటే ఒకవేళ మీరు మూడులో పుట్టి ఉంటే మీ డెస్టినీ నెంబరు సిక్స్ అయి ఉంటే ఖచ్చితంగా దానికి పేరు అనేది కంపాటబిలిటీ ఉండాలి. ఒకవేళ మీరు మూడులో పుట్టి డెస్టినీ నెంబర్ ఆరు అయి వచ్చి మీ మీరు మీ పేరులో కూడా ఆరో నెంబర్ ఉందనుకోండి, మీకు కలిసి రాదు. సో ఇట్లా కంపాటబిలిటీ కూడా ఉంటుంది అనమాట. మనకు డెస్టినీకి అలాగే బర్త్కి డెస్టినీకి కంపాటబిలిటీ చూసుకొని నేమ్ కరెక్షన్ చేసుకోవాలి. చిన్నపిల్లలకి ఎక్కువ ఇప్పుడు పుట్టిన పిల్లలకి ఏంటంటే వాళ్ళకు మనము ఆస్తులు అంతస్తులు ఇవ్వాల్సిన అవసరం లేదండి. వాళ్ళకు ఒక పేరు అనేది కరెక్ట్ వేలో పెట్టి వాళ్ళని వదిలేస్తే వాళ్ళు ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. సో మన మనకేంటంటే పేరెంట్స్ ఒకటే అర్థం చేసుకోవాలి ఏంటంటే పుట్టిన పిల్లలకి కరెక్ట్ అయిన పద్ధతిలో ఒక ఏ ఏ డేట్లో పుడితే వాళ్ళకి ఏ పే దేంట్లో పేరు పుట్టాలని పేరు పెట్టాలని ఒక న్యూమరాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి వాళ్ళు కూడా పేరు అనేది సజెస్ట్ చేసుకున్నట్లయితే వాళ్ళ లైఫ్ సూపర్గా ఉంటుందండి.
సో మొత్తానికి మూడు నెంబర్కి సంబంధించి ఇవి వివరాలు.
వివరండి
ఇలా కనుక వాళ్ళు పాటిస్తే లైఫ్ ఇంకా బాగుంటుంది.
చాలా చాలా బాగుంటుంది. అంటే పేరు అనేది ఏంటంటే పేరు అనేది శాసిస్తుందండి. ఏదైనా సరే పేరులో మనకు ప్రొనౌన్సియేషను పె-
ఎగ్జాంపుల్ మీరు కరెక్షన్ అన్నారు కదా, నేమ్ కరెక్షన్ చేస్తా అన్నారు కదా, ఎగ్జాంపుల్ ఒక పేరు చెప్తాను, కరెక్షన్ చేస్తారా?
ఉమ్, ఉమ్. క- డెఫినెట్గా చేస్తాం.
ఓకే. శైలేందర్ అనే పేరుకి ఏ విధంగా కరెక్షన్ చేస్తారు?
ఉమ్. శైలేందర్ అనే పేరు అనేది మనం చూసుకున్నట్లయితే మనం అది పేరు ఏ నెంబర్లో ఉందో చెక్ చేయాలి.
ఓకే.
ఆ నె- ఒకవేళ ఆ పేరు అనేది శైలేందర్, ఇప్పుడు అన్- దాన్ని మామూలు క్యాలిక్యులేషన్ చూడాలి. పేరు అనేది శైలేందర్ అనే నెంబరు ఒకవేళ అతను ఎన్నో డేట్లో పుట్టారండి?
నవంబర్ జనవరి ముప్పై.
జనవరి ముప్పై. ఆ ఆ పేరులో మనకు చూసుకున్నట్లయితే కంపాటబిలిటీ వేరే రాంగ్ నెంబర్ ఉందనుకోండి, ఆ పేరులో మ- ఆ మూడులో పుట్టిన లక్కీ ఏదైతే ఉందో అది కలిసి రాదండి వాళ్ళకి.
ఒకసారి చూడండి. సో లైవ్లో ఒక పేరు కరెక్షన్ చేస్తున్నారు.
వీళ్ళకి ఏంటండి, శైలేందర్ అనే పేరులో మనకు చూసుకున్నట్లయితే మూడో నెంబర్ వస్తుంది. బట్ ఏంటంటే వీళ్ళకి ఓవెల్స్ అండ్ కాన్సనెంట్స్లో కాన్సనెంట్స్ మనం తీసుకున్నట్లయితే కాన్సనెంట్స్లో రాంగ్ నెంబర్ ఉందండి.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే మనం ఈ ఈ పేరు మూడులో ఉంది అంటే మూడు తొమ్మిది మంచి నెంబరే. శైలేంద్ర అనేది మామూలుగా రైజింగ్ నెంబర్ అండి, అది డిహెచ్ కాదు కదా.
కాదు కాదు.
సో డిహెచ్ డిహెచ్ పెట్టుకుంటే వాళ్ళకి బాగుందండి. ఈ ఈ అనేది ఏంటంటే మనకు ఆ, ఆ, ఇది, ఆ, కేతు నెంబర్ వస్తుందండి.
ఓకే.
కేతు నెంబర్ అంటే ఇది కేతు నెంబర్ కూడా థర్టీ ఫోర్ అనే నెంబర్ చాలా మంచి నెంబరే. బట్ మనకేంటంటే ఇప్పుడు మనకు ఒక పేరుని కరెక్ట్ చేయాలంటే ఏదో ఆ, ఒక లెటర్ని మార్చడం కాదండి.
ఓకే.
అతను ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టాడు, అతను పుట్టినప్పుడు తన లగ్నం ఏమైంది, తన జన్మ రాశి ఏమైంది. సో ఆ జన్మ రాశిలో సపోజ్ గురువు ఉన్నాడు అనుకోండి, ధనుసు రాశి
న్యూమరా న్యూమరాలజీలో ఇవన్నీ అవసరం అంటారా?
కంపల్సరీ. First numerology ఫస్ట్ numerology పుట్టిందే ఆస్ట్రాలజీ నుంచి పుట్టిందండి.
అంటే ఇది జాతకం కిందకి వచ్చేస్తుంది కదా. ఓకే.
మనం ఇప్పుడు దీనికి ఏంటంటే మనకు ట్వంటీ సిక్స్ పారామీటర్స్ని చూసుకుంటాం మనం ఒక నేమ్ కరెక్ట్ చేయాలంటే.
ఓకే. సో ఈ పేరు ఎలా ఉంది, కరెక్షన్ ఏంది దీనికి?
దీనికి ఏంటంటే పేరు హెచ్ పెడితే మూడు థర్టీ నైన్ వస్తుందండి. కానీ మనకు కాన్సనెంట్స్ ఓవెల్స్లో కాన్సనెంట్స్లో రాంగ్ నెంబర్ ఉంది, ఓవెల్స్లో బాగుంది, కాన్సనెంట్స్లో రాంగ్ నెంబర్ అంటే మూడుకి కంపాటిబిలిటీ రావట్లేదు. ఓకేనా? అది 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 కరెక్షన్ చేయాలి.
సో సో కరెక్షన్ చేయించుకోవాలి. ఓకే అండి.
తర్వాత ఏంటంటే తను ఇప్పుడు ఏ ఏ రాశిలో పుట్టాడు, ఆ రాశిలో పుట్టిన వాళ్ళ నక్షత్రం ఏమైందో చూడాలి ఫస్ట్. ఆ నక్షత్రం తగ్గట్టు ఈ ఈ ఎస్ అనేది కుదిరిందా లేదా అంటే ఇప్పుడు ఇప్పుడు ఎస్ కానీ ఎస్ఈ కానీ ఇట్లా పేరు వచ్చింది అనుకోండి. ఇప్పుడు సపోజ్ హస్త నక్షత్రంలో పుట్టారనుకోండి, వాళ్ళకు ఒక ఒక లెటర్స్ ఉంటాయి, ఆ లెటర్స్లో పెట్టాలి. అట్లా మనం చూసుకొని ఆ దాని ప్రకారం ఆస్ట్రాలజీ ప్రకారం చూసుకొని న్యూమరాలజీలో పేరు కరెక్షన్ చేయాలి.
రైట్.
అది కరెక్ట్ పద్ధతి.
ఓకే.
ఏదో మనం వచ్చాం కదా అని చెప్పేసి ఏదో ఒక లెటర్ తీసేసి పెడితే అది న్యూమరాలజీ, అది పేరు కరెక్షన్ కాదు.
సో మీరు ఇప్పుడు చెప్పినవన్నీ మూడు నెంబర్కి వర్తిస్తాయి.
మూడో నెంబర్కి అన్ని వర్తిస్తాయండి.
రైట్ అండి.
వీళ్ళు ఏంటంటే ఇప్పుడు ఈ పేరు ఒక ఒకవేళ నా దగ్గరికి ఎవరైనా వస్తే నేను ఏదో ఒక లెటర్ తీసి ఇంకో లెటర్ పెట్టి అది చిన్న చిన్న I I చేయనండి. నేనేంటంటే ఫస్ట్ వాళ్ళ జాతకం చూస్తా. నాకు మూడు వచ్చు అంటే నాకు ఆస్ట్రాలజీ వచ్చు, పామిస్ట్రీ వచ్చు, తర్వాత న్యూమరాలజీ వస్తు.
ఓకే.
నేనేంటంటే ఒక పేరు కరెక్షన్ చేసేటప్పుడు ఆస్ట్రాలజీ ప్రకారము వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి ఏ లెటర్లో పేరు పెట్టాలని చూసుకుంటాను. అది వాళ్ళ డెస్టినీ కరెక్ట్గా ఉందా, వాళ్ళు వాళ్ళకు డేటా డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉందా ఇవి చూసుకొని, అలాగే వాళ్ళ ఫామ్ కూడా ఒకసారి చూస్తానండి. ఇట్లా మనకు ఇక్కడ కొన్ని ఫామ్లో మనకు కొన్ని స్థానాలు ఉంటాయి సార్. ఇది శుక్రస్థానం అని, ఇది కుజస్థానం అని, గురుస్థానం అని, శని స్థానం అని, రవి స్థానం అని, బుధ స్థానం అని, ఇది చంద్రస్థానం అని, ఇలాంటి ఇలా ఉంటాయండి. సో ఇక్కడ ఏ స్థానాల్లో ఏది వీక్గా ఉండో దాన్ని బట్టి చూసి అట్లా మూడు విధాలుగా నేమ్ అనేది కరెక్షన్ చేయడం జరుగుతుంది సార్.
రైట్ అండి, ధన్యవాదాలు.
Thank you.